హలో గైస్, మా ఏపీలో కర్నూలు జిల్లాలో జొన్నగిరిలో వజ్రాలు దొరుకుతున్నాయంటే తాడిపత్రి నుంచి బండి అయితే వేసుకొని వెళ్తున్నాం. చూద్దాం అక్కడ ఏం జరుగుతుందో, ఎవరి అదృష్టం ఎలా ఉందో చెక్ చేద్దాం.
షార్ట్కట్లో పోతే కిలోమీటర్లు తగ్గుతాయని చెప్పేసి అడవిలో వచ్చినాం బ్రో, గూగుల్ మ్యాప్ నమ్ముకొని. ముందర చూస్తే చెరువు ఉంది. ఇక చేసేది ఏం లేక అలానే కొండలలో తిప్పలు పడుకుంటూ అయితే వెళ్ళినాము.
మేము వెళ్ళిన చోట అయితే ఒక్కరూ లేరు. అక్కడ ఫ్యామిలీ అక్కడ ఫ్యామిలీ అయితే వజ్రాలు అయితే వెతుకుతున్నారు.
ఇక్కడ ఓ తాత గొర్రెలు మేపుకుంటూ వస్తుంటే, ఏం తాత ఇక్కడ వజ్రాలు దొరుకుతాయా అంటే, అక్కడ చేనులో అయితే దొరుకుతున్నాయి, మీరు వెళ్ళండి ఆ చేనులో అయితే ఎతకండి అని అన్నాడు.
మేము ఇక్కడ వచ్చి వెతుకుదామని చూస్తే ఇక్కడ ఒక అవ్వ పద్నాలుగు నుంచి వెతుకుతుందంట. ఏ అవ్వ వజ్రాలు దొరికినాయంటే, లేదు నాయనా ఇదిగో ఈ రాయి దొరికిందని చూపిస్తుంది. ఈ అవ్వతో పాటు ఇంకో అవ్వ కానీ దొరికిన రాళ్ళన్నీ తీసుకుని సంచులకైతే వేసుకుంది. అవ్వ రాళ్ళు చూపివ్వ అంటే నేను చూపిన పో నాయనా అని వెళ్ళిపోతుంది. ఇక మనం కూడా స్టార్ట్ చేసాము. ఇక్కడైతే మనకి వజ్రాలు అయితే ఏం దొరకలేదు, కానీ అన్ని గోలిగుండ్లు, గ్లాస్ ముక్క సీసాలు ఇవే దొరుకుతున్నాయి బ్రో మొత్తం. ఇక ఈ వజ్రాలు దొరకవులే అని చెప్పేసి ఊరికైతే బయలుదేరినాము. మేము ఊరికి వెళ్ళేటప్పుడు తెలిసింది మేము వెళ్ళినది కరెక్ట్ చోటు కాదు అని చెప్పేసి. ఇక్కడ చూస్తే ఒక్కొక్కరు గుడారాలు వేసుకుని ఉన్నారు బ్రో. నిజం చెప్తున్నా, మేము వెళ్ళినప్పుడు ఒక్కడు కానీ లేడు. ఇక్కడ చూడండి కుప్పలు కుప్పలు కార్లు వేసుకొని వచ్చారు. ఒక అమ్మ కొడవలు పట్టుకొని వచ్చింది. అమ్మ ఎక్కడి నుండి వచ్చారు ఇలా?